నమస్తే అండి. ప్రపంచవ్యాప్తంగా 32,000 బ్యాంకులు అండ్ ఇంటూ 10-15% NBFCs ఉన్నాయి. ఇండియాలో మాత్రమే 10,000 పైగా బ్యాంక్స్ అండ్ NBFCs ఉన్నాయి. 1000 పైగా బ్యాంకులు అండ్ 9,000 పైగా NBFCs. వీటన్నిటికీ కూడా లోన్ సిస్టమ్స్ కావాల్సిందే. ఎందుకంటే బ్యాంకులు ఆధారపడేదే మనుషులకి లోన్స్ ఇస్తూ, అది కార్ లోన్ అవ్వచ్చు, హౌస్ లోన్ అవ్వచ్చు, సెక్యూర్డ్ అవ్వచ్చు, అన్సెక్యూర్డ్ అవ్వచ్చు, లోన్స్ మీదే బ్యాంక్స్ రన్ అవుతాయి. అండ్ ఆ లోన్స్ రావాలంటే FDs ఉండాలి. బట్ మన ఫోకస్ ఏంటంటే లోన్ సిస్టమ్ మీద. ప్రపంచవ్యాప్తంగా అన్ని బ్యాంకులు లోన్స్ చేస్తాయి కాబట్టి మనం దాని మీద ఫోకస్ చేద్దాం. అయితే లోన్స్లో ఏముంటాయండి? మేజర్గా 3 మాడ్యూల్స్ ఉంటాయి. క్యాష్ అంటాం, అంటే కస్టమర్ ఎక్విజిషన్, మనం కస్టమర్ని తెచ్చుకోవాలి ఫస్ట్. ఓకే, వాటిలో ఏముంటుందో మళ్ళీ చూద్దాం. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఒకసారి కస్టమర్ వచ్చిన తర్వాత ఆ కస్టమర్ ఫైనాన్సెస్ మేనేజ్ చేయాలి మనం. అలానే కలెక్షన్స్, ఇక లోన్ అన్న తర్వాత ఫెయిల్ అవటం కంపల్సరీ ఉంటుంది. ఓకే, పర్సంటేజెస్ 5 to 25% ఉంటాయి. ఆ కలెక్షన్స్ ఎలా చేస్తాము, వాటి యూస్ కేసెస్ ఎలా ఉంటాయి మీద డిస్కస్ చేద్దాం. అయితే ఇక్కడ మనం అసలు ఎన్ని యూస్ కేసెస్ ఉంటాయి మీరు చూసినట్లయితే క్యాష్లో 13 పైగా యూస్ కేసెస్ ఉంటాయి. కస్టమర్ ఎక్విజిషన్స్ అంటే ఇంకెక్కువ కూడా ఉండొచ్చు. ఈ 13 అయితే గ్యారంటీగా ఉంటేనే మనం అది లోన్ సిస్టమ్ అనగలం. అలానే FMSలో 27+ ఉంటాయి అన్నమాట. అండ్ కలెక్షన్స్లో 13+ ఉంటాయి. అయితే మీరు ఫ్రెషర్ అయినా ఆర్ ఏ ఇండస్ట్రీలో నుంచి బ్యాంకింగ్ ఇండస్ట్రీ అండ్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో రావాలన్నా ఈ 52 యూస్ కేసెస్ ఫ్రీగా మీకు అవైలబుల్ ఉన్నాయి. వీటి నాలెడ్జ్, వీటి కోడింగ్, వీటి టెస్ట్ కేసెస్ అన్నీ మీకు ఇస్తాను నేను. వీటి వల్ల మీ స్టార్టింగ్ శాలరీ 50,000 నుంచి చేసుకోవచ్చు. ఇది ఎవరు ఎవరికి గ్యారంటీ ఎవరు, నాలెడ్జ్ అనేదే గ్యారంటీ. సో 25 ఇయర్స్ నుంచి ఈ లోన్ సిస్టమ్ మీద పనిచేస్తున్నానండి నేను. సిటీ బ్యాంక్తో స్టార్ట్ చేసి లాస్ట్లో మనం ఎమిరేట్స్ NBD కానివ్వండి, ఫస్ట్ గల్ఫ్ బ్యాంక్ కానివ్వండి, అబుదాబి ఇస్లామిక్ బ్యాంక్ కానివ్వండి, అబుదాబి కమర్షియల్ బ్యాంక్ కానివ్వండి, అండ్ లేటెస్ట్గా లాస్ట్ 8 ఇయర్స్ నుంచి మన ఓన్ ఆక్సీ లోన్స్ కంప్లీట్గా లోన్ సిస్టమ్స్ మీద వర్క్ చేస్తున్నాను కాబట్టి, అండ్ నా లోన్ సిస్టమ్స్ కూడా నేను లేటెస్ట్గా చాట్జీపీటీ వీటిని వాడి అప్గ్రేడ్ చేస్తున్నా. సో ఆ నాలెడ్జ్ అంతా షేర్ చేసుకుంటాను. మనందరం కలిసి క్లౌడ్లో ఓపెన్ సోర్స్ లోన్ సిస్టమ్ కూడా బిల్డ్ చేద్దాము. దీనివల్ల అందరికీ లాభమే, ఎవరికి ఏమి ఛార్జ్ చేయబడదు. Knowledge sharing is completely free. అందరం కలిసి ఒక ఓపెన్ సోర్స్ లోన్ సిస్టమ్ మన ఇండియా నుంచి తయారు చేద్దాం. Thank you.